ఇచ్చినాడు ఆయన. ఆదాము హక్కుపత్రం కనుక్కొని పట్టుకొని ఆయన సంతానాన్ని కలిగి చేయాలి ఆయన. ఆదాము అవ్వల నుంచి మొట్టమొదటిగా రావాల్సిన సంతానం ఎవరో తెలుసా? యేసు క్రీస్తు. చప్పట్లు కొడదాం మనమా? హల్లెలూయా. ఎందుకంటే అవ్వ స్త్రీ అయింది కాబట్టి ఆ స్త్రీ సంతానముగా ఎవరు రావాలంటే యేసుక్రీస్తే రావాలా. అవ్వలో రావాల్సిన సంతానం ఆయన. అయితే ఎవరి ద్వారా వస్తున్నాడు ఆయన? మరియా ద్వారా వస్తున్నాడు. ఎందుకైనా మరియా ద్వారా రావాల్సి వచ్చిందంటే ఆల్రెడీ సర్పము అపవాది వాడు స్త్రీ ద్వారా వచ్చాడు కాబట్టి వాడు జయించాలి అంటే ఆయన కూడా స్త్రీ ద్వారా రావాల్సి ఉన్నది. గ్లోరీ, హల్లెలూయా. అందుకని వాడు స్త్రీ ద్వారా వచ్చాడు కాబట్టి వాడు ఏం చూస్తున్నాడంటే